యేసయ్య ఘనమైన నామమునకు స్తోత్రములు. తొంభై ఒకటవ కీర్తన పద్నాలుగవ వచనము చదువుకుందాము. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేనతని తప్పించెదను, అతడు నా నామము నెరిగినవాడు గనుక నేనతని ఘనపరిచెదను. ఈ మాటలు దేవుని ప్రేమించే వ్యక్తులు దేవునికి చెప్పుటలేదు, కానీ దేవుడే తను ఎవరినైతే ప్రేమిస్తున్నాడో తన ప్రజల కొరకు ఆయనే స్వయంగా తెలియజేస్తున్న మాటలుగా మనం చూడగలము. అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతను తప్పించెదను అంటే ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో దేవుడు అనుగ్రహించే దీవెనను మనం ఇక్కడ చూస్తున్నాము. ఈ కీర్తనలో ఈ చివరి మూడు వచనాలలో చూసినట్లయితే ఈ మూడు వచనాలలో దేవుని ప్రేమించే వారికి కలిగేటువంటి ప్రయోజనాలు, ఉపకారాలు, లాభాలు, దీవెనలు, ఆశీర్వాదాలు మనము ఈ మూడు ఈ చివరి వచనాలలో చూస్తున్నాము. దేవుణ్ణి ప్రేమించుట అన్నప్పుడు అది మనలో కలిగే ఏదో ఫీలింగ్ కాదు, ఏదో ప్రేమించాలి అనిపిస్తుంది అనేది కాదు. అది మనము ఎంచుకునే ఎంపిక. ఖచ్చితంగా ఇదే నేను ప్రేమిస్తాను అని మనము మనం మనం ఒక చాయిస్ అనేది తీసుకుంటున్నాము. ఇప్పుడు ఒక వ్యక్తిని ఎగ్జాంపుల్గా తీసుకున్నట్లయితే, ఒక వ్యక్తిని మనము ప్రేమిస్తున్నట్లయితే లేదా వారి యొక్క స్నేహాన్ని మనం కోరుకుంటున్నట్లయితే మనము ఆ వ్యక్తి యొక్క ఇష్టాలన్నీ తెలుసుకుంటాము. వారి ఇష్టాలు, వాళ్ళకు ఇష్టమైన రంగులు, వారికి ఇష్టమైన ఫుడ్, వారికి ఇష్టమైన ప్రదేశాలు, వారి యొక్క అలవాట్లు, వారి రుచులు, వారి యొక్క డిజైర్స్, అంబిషన్స్, వాళ్ళకు ఇష్టం లేనివేంటివి అవి కూడా తెలుసుకుంటాము. తెలుసుకొని మనము వారికి ఇష్టానికి అనుగుణంగా నడుచుకోవడానికి ప్రయత్నం చేస్తాము. వారికి ఒకవేళ కాఫీ తాగడం ఇష్టము అంటే మనకి ఇష్టం లేకపోయినా మనకు టీ తాగడం ఇష్టం అయితే ఆ టీ మానేస్తాము. వారితో పాటే కలిసి కాఫీ తాగడానికి మనం కాఫీ తాగడం నేర్చుకుంటాము. ఒకవేళ వారికి ఒక సర్టన్ ఫుడ్ ఇష్టము, అది మనకి ఇష్టం ఉండదు, కానీ వారి కొరకు మన ఇష్టమైన ఫుడ్ను పక్కకు పెట్టి వారి ఇష్టాన్ని మనము గౌరవించి వారితో మనం కలిసి భోజనం చేస్తాము. అంటే వారికి ఇష్టం లేనివి మనం చెయ్యము, మనకి ఇష్టమైనా కూడా చెయ్యము. వారికి ఇష్టం ఉన్నవి మనకి ఇష్టం లేకపోయినా చేస్తాము. అంటే మనం ఎవరినైతే ప్రేమిస్తున్నామో వారి కొరకు చిన్న చిన్న త్యాగాలు, ఆ చేయటంలో ఉన్న ఆనందాన్ని కూడా మనం అనుభవిస్తాము. అవి త్యాగాలుగా కూడా మనం ఎంచము, కానీ వాస్తవానికి అవి త్యాగాలే. మనకి ఇష్టమైన అన్ని వదిలేసుకుంటున్నాము, వారికి ఇష్టానుసారంగా మనల్ని మనం మలుచుకుంటున్నాము. మనకు కొన్ని రంగులు ఇష్టం ఉండవు, కానీ వారికి ఇష్టము కాబట్టి ఆ రంగులలోనికి మనం మారిపోతాము. అంటే ఒక వ్యక్తిని మనం ఎంతగా ఇష్టపడతామో ఆ రీతిగా మన యొక్క ప్రవర్తన ద్వారా తెలియజేస్తాము, మన యొక్క నడవడిక ద్వారా తెలియజేస్తాము. వారి ప్రేమను పొందుకొనుటకు, వారు మనల్ని కోరుకొనుటకు, వారు మనతో పాటు కలిసి ఉండటానికి, తిరిగి మనల్ని కూడా వారు అంతగా మరి మరింతగా ప్రేమించబడడానికి. ఇక్కడ మరి మనము దేవుణ్ణి ప్రేమించుట అనేది మనము ఎంపిక చేసుకున్నప్పుడు మరి మనం ఎంతగా ఆయన గురించి తెలుసుకోవాలి, ఆయనను ఎంతగా మనము ప్రేమించాలి అంటే ఆయనకి ఏమిష్టము అవన్నీ మనం తెలుసుకోవాలి. ఎలా తెలుసుకోగలము అంటే ఆయన యొక్క సన్నిధిలో మనం సమయం గడుపుట ద్వారా. ఒక వ్యక్తి యొక్క ఇష్టాయిష్టాలు వారితో ఎంత సంభాషణ చేస్తే, వారితో ఎంత సమయం గడిపితే ఆ వారి యొక్క విషయాలు మనకు అనేకం తెలుసుకోగలము, వారి అనుభవాలు, వారి కుటుంబ నేపథ్యము. అలానే మనము దేవదేవునితో, ఆ పరిశుద్ధ దేవునితో సమయం గడపాలి అంటే మనము కూడా అంతగా ఆయన యొక్క స్వరూపంలోనికి మారుతూ అనుదినము ఆయనతో సమయం గడిపినప్పుడు మనము ఆయన యొక్క ఇష్టాలు తెలుసుకోగలము. ఆయనకి ఇష్టం లేనివి కూడా తెలుసుకోగలము. ఒకవేళ ఇష్టం లేని విషయాలు మన జీవితంలో ఉన్నవేమో మనం వదులుకోవటానికి ఇష్టపడతాము. ఆయనను ఏ రీతిగా తెలుసుకోగలము? ఆయన యొక్క మొట్టమొదట ఆయన సన్నిధిలో సమయం గడపాలి. ఎంత ఎక్కువగా గడిపితే అంతగా మనము ఆయనను తెలుసుకుంటాము. ఆయన గురించి తెలుసుకోవటం కాదు, ఆయనను గురించి అంటే ఆయన ఎవరి ద్వారానో వినటం, కానీ ఆయననే తెలుసుకోవటం అంటే ఆయనతో ప్రత్యక్షంగా మనము సంభాషణ చేసినప్పుడు, ఆయనతో సమయం గడిపినప్పుడు మాత్రమే ఆయనను ఎక్కువగా మనం తెలుసుకోగలము. మొదట ఆయన సన్నిధిలో మనం సమయం గడపాలి. రెండవది ఆయన వాక్యమును మనం చదవాలి, ధ్యానించాలి, తలపోసుకోవాలి. అలానే ఆయన సన్నిధిలో మనం ప్రార్థన చేయాలి, ఆయనతో మాటలాడాలి. మనం మన మనసు విప్పి మన యొక్క ఆలోచనలు, మన తలంపులు, మనం ఏమనుకుంటున్నామో అన్నీ కూడా ఆయనతో పంచుకోవాలి.
తర్వాత మనము ఆయన నుంచి కూడా మనం వినాలి. మనం ప్రార్థన రూపంలో అన్ని వ్యక్తపరిచాము. మన యొక్క కష్టాలు, దుఃఖము, వేదన, మన పరిస్థితులు అన్నీ కూడా ఆయన సన్నిధిలో మనం కుమ్మరించాము ప్రార్థన రూపంలో. తరువాత ఆయన కూడా మనతో మాట్లాడాలని ఆశపడతాడు. మనం మాట్లాడిన తరువాత మనం కళ్ళు మూసుకొని చక్కగా ఆయన పైన ధ్యానం ఉంచినప్పుడు, ఆయన పైన వేచి ఉన్నప్పుడు ఆయన కూడా తన మెల్లనైన స్వరంతో మనతో మాట్లాడతాడు. ఏలియా ఎదురు చూశాడు. దేవుడు పెద్ద మరి గాలి ద్వారా మాట్లాడతాడు, పెద్ద శబ్దంతో మాట్లాడతాడు, ఎన్నో రకాలుగా మాట్లాడతాడు అనుకున్నాడు. కానీ దేవుడు మెల్లనైన స్వరంతో మాట్లాడాడు. మనతో కూడా ఆయన మెల్లనైన స్వరంతో మాట్లాడగలడు. తన వాక్యం ద్వారా మాట్లాడగలడు, పరిస్థితుల ద్వారా మాట్లాడగలడు. తన పరిశుద్ధాత్మ యొక్క స్వరము మనలో నుండి మనం మాట్లాడగలడు. మనము కూడా ఇతరులకు ఆయన గురించి తెలియజేయగలము. ప్రియమైనటువంటి వార్లారా, ఇక్కడ దేవుని మనము ప్రేమించాలి అన్నప్పుడు ఏ రీతిగా ప్రేమించాలి మనం తెలుసుకుంటున్నాము. అలానే ప్రేమించినప్పుడు మనకు కలిగే ప్రయోజనాలు ఏంటి అంటే, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతను తప్పిస్తాను. ఏ వేటి నుంచి ఆయన తప్పిస్తాడు? మన సమస్యల నుంచి ఆయన మనల్ని తప్పించగలడు. మనకు ఎదురయ్యే ప్రమాదాల నుంచి ఆయన తప్పించగలడు. మనము ఎదుర్కోబోయే మరి అనారోగ్య పరిస్థితుల నుంచి ఆయన మనల్ని తప్పించగలడు. అనేకమైనటువంటి క్లిష్టమైన సమస్యలు వాటి నుంచి మనల్ని తప్పించగలడు. ఆర్థిక ఇబ్బందుల నుంచి మనల్ని తప్పించగలడు. మనం గాఢాంధకారపు లోయలో ఒంటరిగా ప్రయాణం చేస్తున్నాము, దానిలో కూడా మనల్ని ఒంటరిగా విడవకుండా సమస్యల వలయం నుంచి మనల్ని తప్పించగలడు. అన్ని విధాలుగా ఏ సమస్య రాకుండా మన దరికి చేరకుండా ఆయన ముందే మనల్ని తప్పిస్తాడు. ఎన్నో దీవెనలు మన జీవితాల్లో ఆయన కుమ్మరించగలడు. మనం ఒక్కటి చేస్తే చాలు, ఆయనను ప్రేమిస్తే చాలు, ఆయన సన్నిధిలో సమయం గడిపితే చాలు, ఆయన వాక్యమును ధ్యానిస్తే చాలు, ఆయనకి ఇష్టానుసారంగా మనం జీవిస్తే చాలు, ఆయనకి ఇష్టం లేనివన్నీ మనం వదులుకుంటే చాలు, ఆయన మనల్ని అన్ని విషయాల నుంచి సంరక్షించి మనల్ని దీవించి ఆశీర్వదిస్తాడు. ఎంత గొప్ప ఆశీర్వాదం! దేవుణ్ణి ప్రేమిస్తే చాలు. మనుషులను ప్రేమించినప్పుడు ఎన్ని దీవెనలు ప్రయోజనాలు మనకు కలగవు. చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి వాళ్ళకి, మనం మీట్ అవ్వలేం.
కొన్నిసార్లు మిస్అండర్స్టాండింగ్స్ చోటు చేసుకుంటాయి. కానీ దేవుణ్ణి ప్రేమించినప్పుడు అదేమీ ఉండదు. ఆయన మన ప్రతి పరిస్థితిని అర్థం చేసుకుంటాడు. మన ప్రతి పరిస్థితి గుండా ఆయన వెళ్ళినవాడు కనుక మన ప్రతి శోధనను, మనం ఎదుర్కొనే ప్రతిదీ కూడా ఆయనకు తెలుసు. ఆయన అర్థం చేసుకుంటాడు. శోధనతో పాటు తప్పించుకునే మార్గాన్ని కూడా మనకు ఆయన కలుగజేస్తాడు. అంటే ఇన్ని దీవెనలు దేవుని ప్రేమించిన వారికి. మరి ఈ ఉదయకాల సమయంలో మనము ఇప్పటి నుండే, ఇంతవరకు ఒకవేళ ఆయనకు తక్కువ ప్రేమను చూపించినట్లయితే ఇప్పటి నుంచి అయినా ఒక ఎంపిక చేసుకుందాం, ఒక చాయిస్ చేసుకుందాం. దేవుని నేను పూర్ణ మనసుతో, పూర్ణాత్మతో, పూర్ణ హృదయంతో నేను ప్రేమించి ఆరాధిస్తాను అని. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ యొక్క ఉదయకాల సమయంలో నాయన నిన్ను ప్రేమించిన వారికి కలిగే దీవెనలు ఆశీర్వాదాలు ఎన్నో ఉన్నవి. మరి మేము వాటన్నిటిని పొందుకోవాలి అంటే నిన్ను మేము పూర్ణ మనసుతో, పూర్ణాత్మతో, పూర్ణ హృదయంతో ప్రేమించుటకు మాకు సహాయం చేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.